Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి Ysr cheyutha పథకం ద్వారా డబ్బులైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గత 2-3 వారాల నుంచి డబ్బులైతే లబ్ధిదారుల ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పటికే చాలామంది లబ్ధిదారుల ఖాతాలు అయితే యొక్క డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసిందండి. ఇంకా చాలామంది ఖాతాలు అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా మన వీడియో కింద కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడుగుతున్నారు. సో మాకు ఇంకా డబ్బులు పడలేదు, పలానా ఊరు నుంచి డబ్బులు పడలేదు అని అడుగుతున్నారు. అయితే మనకి అధికారులు ఇప్పుడు చెప్తున్న ప్రకారం మనం చూసుకుంటే కనుక, సో ఒక జిల్లాలో ఒక బ్యాంకుకి సంబంధించి రోజుకి 10,000 మందికి మాత్రమే డబ్బులు అయితే సెండ్ చేసే యాక్సెస్ అయితే వాళ్ళకైతే ఉందని అయితే వాళ్ళైతే చెప్తున్నారండి. ఈ రకంగా సో ప్రతి ఊర్లోని ప్రతి జిల్లాకు సంబంధించి కూడా ప్రతి బ్యాంకు కూడా 10,000 మందికి మాత్రమే రోజుకి అమౌంట్ పంపుతున్నట్లయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా Ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయడం అనేది లేట్ అవుతుంది. అందుకే లబ్ధిదారులకి డబ్బులు ఇంకా పడలేదు, డబ్బులు అయితే పడతాయి, వెయిట్ చేయండి అని అయితే చెప్తున్నారు. అయితే డబ్బులు ఎప్పుడు దాకా పడతాయని చెప్పేసి మనం అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా, అంటే మనకి కౌంటింగ్ అయిపోయిన తర్వాత మనకి సీఎం ప్రమాణ స్వీకారం చేసే ముందు రోజు దాకా కూడా డబ్బులు అయితే పడతాయని వాళ్ళు అయితే చెప్తున్నారండి. సో అంటే మనకి ఇక్కడ ప్రమాణ స్వీకారం, కౌంటింగు, ఇక్కడ ఏదైతే ఈ డేట్స్ ఉన్నాయో ఈ డేట్స్ చూసి అందరూ కూడా కొంచెం ఎలక్షన్స్ అయితే మనకి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయిపోతుంది, మా డబ్బులు అయితే పడలేదు, మా డబ్బులు ఇంకా రావని చెప్పేసి చాలామంది అయితే ఆందోళన అయితే చెందుతున్నారండి. సో అలాంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళ అధికారులు చెప్పేది ఏంటంటే, సో ఎలక్షన్స్ కౌంటింగ్ పూర్తయినా, గవర్నమెంట్ ఫామ్ అయినా, ప్రమాణ స్వీకారం చేసే ముందు రోజు వరకు కూడా మనకి డబ్బులు పడతాయని చెప్తున్నారు. కాబట్టి సో ఎవరికైతే డబ్బులు ఇంకా రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ స్టేటస్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. స్కీమ్ ఎలిజిబిలిటీ కూడా చెక్ చేసుకోండి. స్కీమ్ ఎలిజిబిలిటీలో క్యాస్ట్ ఉన్న ప్లేస్లో అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంటుందండి. అది తప్పించి మిగతా వాటిలో ఏ రీజన్ అన్నా మీకు వర్తిస్తుందని కూడా కంపల్సరీ అయితే చూసుకోండి. సో అందులో కనుక మీకు అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంటే కనుక అప్పుడైతే మీకైతే డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువ శాతం అయితే ఉంటుందండి. అదేవిధంగా అప్లికేషన్ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. అప్లికేషన్ స్టేటస్లో కూడా మీకు అప్రూవ్డ్ అని చెప్పేసి రావాలండి. సో ఇనెలిజిబుల్ ఉంటే మీకు ఇనెలిజిబుల్ అని ఉంటే కనుక అక్కడ కనుక మీకైతే డబ్బులు అయితే రావడం అయితే కష్టమండి. ఎలిజిబిలిటీ లిస్టులోంచి నేమ్ అయితే తీసేయడం అయితే జరుగుతుందండి. సో ప్రజెంట్ అయితే ఉన్నటువంటి లిస్టులన్నిటికీ కూడా డబ్బులు అయితే పడతాయని వాళ్ళైతే చెప్తున్నారండి. ఇప్పటిదాకా సో ఈ యొక్క లిస్టులో ఎవరి నేమ్స్ అయితే ఉండి ఎలిజిబిలిటీలో ఉన్నారో అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. ఈ నెల కూడా డబ్బులు జమ అవుతాయండి. సో ప్రమాణ స్వీకారం ముందు రోజు వరకు కూడా డబ్బులు పడతాయని వాళ్ళైతే చెప్తున్నారండి. సో ఇంకా డబ్బులు ఎవరికైతే బ్యాంకులో పడలేదు అలాంటి వాళ్ళందరూ కూడా మరికొన్ని రోజులు అయితే వెయిట్ చేయండి, డబ్బులు అయితే పడతాయండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.